చిలిపి వలపు సూర్య హని పార్ట్ ఫైవ్ రచన మీనా కుమారి గారు. చైతు సౌమ్య ఇద్దరూ కూడా హనీ సూర్యలకు ఫోన్ చేశారు. చైతు మాట్లాడుతూ, ఎలా ఉన్నారమ్మా, హ్యాపీగా ఉంటున్నారా, అక్కడ వాతావరణం పడుతుందా, ఫుడ్కి ఏదైనా ఇబ్బంది అవుతుందా అంటూ ఎన్నో ప్రశ్నలు వేస్తున్నాడు. అయ్యో అన్నయ్య, అన్నీ బాగానే ఉన్నాయి, ఈ సూర్యతోనే చాలా పెద్ద బాధ వచ్చింది అన్నది నవ్వుతూ హని. సూర్య చాలా మంచివాడమ్మా, నువ్వేదైనా చెప్పినా నేను నమ్మను హని అని నవ్వుతూ ఉన్నాడు చైతు. అవును, మంచి అనే బ్రాండ్ అంబాసిడర్ కదా, అందుకనే ఎవరికి ఏం చెప్పినా నమ్మడం లేదు అంటూ చక్కగా బుంగమూతి పెట్టి గారాలు పోయింది హని. చైతు చెర్రి ఇద్దరు అబ్బాయిలే అయ్యేసరికి హనీపై చాలా ప్రేమ చైతుకి. అందులో లేటుగా పుట్టిన హనీ అంటే చాలా ఇష్టం. అన్ని మాటలు వింటున్న సౌమ్య నవ్వుతూ, ప్రేమగా ఉంటే కాదు, మా తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోవాలి, నల్లబడిపోయాడు మీ అన్నగారు, నల్లబడకుండా నేనెప్పుడూ కూడా ఏం చేస్తానో తెలుసా అన్నది సౌమ్య నవ్వుతూ. నాకు తెలీదు వదిన, మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు అన్నయ్య పట్ల అని హని అడుగుతుంటే, సరే పక్కకు వచ్చి కాస్త దూరంగా నేను చెప్తాను అంటూ నవ్వింది సౌమ్య. సూర్య, నేను నీ ఫోన్కి చేసి మాట్లాడతాను, వాళ్ళిద్దరూ సైడ్కి వెళ్ళిపోతున్నారులే వదిలే అన్నాడు చైతు నవ్వుతూ. హని మాట్లాడుతూ, ఏమిటో వదిన నిజంగా సూర్య నల్లబడిపోయారా అంటూ కాస్త ప్రశ్నార్థకంగా అడుగుతున్న హనీ ముఖం చూసి, మరీ నల్లబడరా, కొత్తగా పెళ్ళైన కుర్రాడు కదూ, అలసిపోతూ ఉంటాడు, తెలీదా నీకు అంటున్న వదిన మాటకు సిగ్గుపడిపోయింది హనీ. అవును, మీరు చెప్పినట్లే ఆనందంగా ఉంచుతున్నాను కదా నేను అంటున్న హనీ మాటకు, ఆ ఆనందం వేరు, ఆ తర్వాత ఆనందం కూడా నువ్వు చూసుకోవాలి. నిన్ను ప్రేమ ఉయ్యాలలో ఆనందాలు చూపించిన తర్వాత మా తమ్ముడు జోకొట్టడం లేదా, అందుకు నువ్వు నిద్రపోవడం లేదా హాయిగా, అలాగే ఉదయాన్నే మరి నువ్వు అలాంటి భర్తకు ఏం చేయాలో తెలుసా అంటూ హనీకి కొన్ని హింట్స్ ఇచ్చింది సౌమ్య. చైతు మాట్లాడుతూ, సూర్యతో చాలా గారాబంగా పెరిగింది కదా, కొంచెం అల్లరి చేస్తుందా లేక ఎలా ఉంటుంది, మా మీద బెంగ పెట్టుకుంటుందా, వంటలు బాగా వండుతుందా, ఇంకా ఎలా ఉంటుంది, డాక్టర్గా ఏం చేస్తుంది మా చెల్లి, చెప్పు చెప్పు సూర్య, నువ్వంటే ఎవర్ గ్రీన్ హీరోవి, నువ్వెక్కడున్నా హీరోవే, బెంగళూరుని చక్కగా కంట్రోల్ పెట్టగలిగిన వాడివి, అందువల్ల నీ వల్ల నాకు ఏ ఇబ్బందులు కనిపించవు, కానీ హనీ విషయంలో కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది అంటున్న చైతు మాటలకు, చాలా అల్లరి పిల్ల బావగారు అని సూర్య నవ్వుతూ అంటుంటే, మా చెల్లిని అల్లరి పిల్ల అంటావా అన్నాడు చైతు. అవునండి అది అంటూ మొహమాట పడుతుంటే, మొహమాటం లేదు, అన్నీ చెప్పేయాలి, దూరంగా ఉంటున్న మాకు ఆ ముచ్చట్లైనా తెలియాలి కదా, అందుకే అడుగుతున్నాను, పైగా నీ బావని కదా అన్నాడు చైతు. అంటే దగ్గరకు తీసుకుంటే బాగోలేదంటుంది. తర్వాత నేను తనకు బాగోలేదని ఒడిలోకి పడుకోబెట్టుకొని కాస్త తల నిమురుతూ నిద్రపుచ్చుతుంటే ఏంటి నన్ను పట్టించుకోరా, ఇలాగే పడుకోబెట్టేస్తారా అంటూ వేరేగా మాట్లాడుతుంది బావగారు అంటూ సిగ్గుతో నవ్వాడు సూర్య. చూడు సూర్య, అవన్నీ కూడా మీ అక్క సౌమ్య నేర్పించే చిట్కాలు, ఎప్పుడు కూడా ఏదో నేర్పిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రేపు విచిత్రంగా ఉంటుంది చూడు నీ పని. మీ అక్క సామాన్యురాలు కాదు, హనీని భలే గైడెన్స్ చేస్తుంది. ఇదంతా మీ అక్క దగ్గరున్న అల్లరి అంటూ నవ్వాడు చైతు. సరే మరి ఎక్కువ బోర్ కొట్టించను, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సమయం తక్కువ ఉంటుంది, కష్టం ఎక్కువ ఉంటుంది కదా, హాస్పిటల్ విషయంలో అన్నీ మాకు తెలుసు అంటూ ఫోన్ పెట్టేశాడు చైతు. సౌమ్య కూడా ఫోన్ పెట్టేయడంతో సూర్య దగ్గరకు వచ్చింది హని. అదేంటి ఇద్దరు ఒకేసారి ఫోన్ పెట్టారు అన్నాడు సూర్య ఆశ్చర్యంగా. అవును, భార్యాభర్తలిద్దరూ ఒకటే ప్రాణం, ఫోన్ కూడా ఒకటే మాట్లాడుతారు, పెట్టేసినా ఒకేసారి పెట్టేస్తారుగా అంటూ అల్లరివాడ ఏం మాట్లాడినా అర్థం చేసుకోవు ముద్దబ్బాయి అంటూ నవ్వుతుంటే హని, ఏమిటి నీ అల్లరి, సరిగ్గా నేను గాని పట్టుకుంటే అంతే సంగతులు, ఇక్కడి కేకలు బెంగళూరు వినపడతాయంటున్న సూర్య మాటలకు అబ్బా అంత ధైర్యం ఉందా, పట్టుకో చూద్దాం అంటూ పరుగులెత్తింది హని. సూర్య అక్కడ ఉన్న ఒక పొడవాటి చీరను చుట్టి ఆ చీరతో దూరంగా పరిగెడుతున్న హనీకి ముడివేసి మరీ పట్టుకొని ఉచ్చులాగా వేసి లాగాడు. హనీ సరాసరి వచ్చి అక్కడ నేలపై పరిచిన పరుపు మీద పడిపోయింది హనీ. ఏంటి నా గురించి ఏం చెప్తున్నావు, ఏమ్మా హనీ గారాల పట్టివే అని గారాబంగా చూస్తున్నా అంతే, ఖచ్చితంగా ఈ సూర్య పెళ్ళానివి అనుకుంటే లెవెల్ వేరేలాగా ఉంటుంది అంటూ అల్లరి చేస్తూ ఆమెను ఆక్రమించుకొని అల్లరల్లరి చేసేశాడు సూర్య. అమ్మో ఇంకా వదిలిపెట్టు అంటూ నవ్వుతూ ఉంది హని. నాకు తెలుసు మీ ఆడవాళ్ళు కాదంటే అవును అని, అందుకే వదిలిపెట్టను అంటూ ఆమెను మరొకసారి తన మీదకు లాక్కున్నాడు సూర్య. అయ్యో నిజంగా చెప్తున్నాను అంటుంటే వినకుండా హనీని ఆక్రమించుకొని తన ముద్దు ముచ్చట్లు కాస్త హీరోయిజంలో తీర్చుకున్నాడు. అయ్య బాబోయ్ అంటూ అలాగే వెనక్కి వాలిపోయింది హని. మళ్ళీ హనీ మీదకు రాబోతున్న సూర్యను ఇప్పుడు నిజంగానే వద్దని చెప్తున్నాను, ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరని వద్దన్నానని రావద్దు, మా పెద్దన్నయ్యకు ఫోన్ చేస్తాను అని చెబుతున్న హనీ మాటలకు అమ్మ నాయనో అలా మాత్రం చేయకు అని భయపడినట్లుగా చెవులు పట్టుకున్నాడు సూర్య. ఇంతలో రవితేజ ఫోన్ చేశాడు. హనీ నవ్వుతూ మీకు నూరేళ్ళ ఆయుష్ అన్నయ్య అంటూ ఒకలా ఆయాసపడుతున్న హనీ మాటకు ఏంటమ్మా పరిగెడుతున్నారా ఏంటి అంటూ ఉన్నాడు రవితేజ. మా తమ్ముడు ప్రేమ ఆటలలో పరిగెత్తించి ఉంటాడు మీ చెల్లెల్ని. మామూలుగా మాట్లాడండి, అటువంటి ప్రశ్నలు వేయకండి. లుంగి పైకెగ్గెట్టి మొదటిసారిగా గదిలోకి వచ్చిన మీ వేషాలు నాకు బాగా తెలుసు. కానీ మీ చెల్లెలు మాత్రం చిన్న బేబీ కాదు బాబోయ్, మా తమ్ముడిని ఏమన్నా ఊరుకునేది లేదు అంటూ చెవిలో చిన్నగా చెప్పి చెవి కొరికింది గగన. ఏంటమ్మా ఎలా ఉన్నారేంటి అని అడుగుతున్న రవితేజ మాటలకు బానే ఉన్నామన్నయ్య, ఇప్పుడే చైతు అన్నయ్య వాళ్ళు కాసేపు ముందు ఫోన్ చేశారు అంటూ నవ్వుతున్న హనీ మాటలకు తన ఆయాసపడుతూ అలసిపోయి చెమట్లు పట్టి ఒకలాగా ఉందన్న సంగతి గ్రహించిన సూర్య ఫోన్ తీసుకొని చెప్పండి బావగారు అంటూ ఉన్నాడు. ఏం చేశావయ్యా మా చెల్లెల్ని, నీలాగా ఎక్సర్సైజులు చేయిస్తున్నావా ఏమిటి? అసలే చిక్కిపోయింది, ఇంకా చిక్కవలసిన అవసరం లేదు, నువ్వు చిక్కుల్లో పడతావు మా చేతుల్లో చిక్కితే అన్నాడు రవితేజ నవ్వుతూ. అయ్య బాబోయ్, మీరంతా భయపెట్టొద్దు బావగారు, నేనేం చేయలేదు అంటూ నవ్వాడు సూర్య. గగన ఫోన్ తీసుకొని ఏం చేయకపోవడమేమిటి సూర్య, అల్లరి పెట్టాలి, ఆటలాడించాలి, నువ్వు గెలవాలి, వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెట్టాలి. ప్రశాంతి నిలయం వాళ్ళతో పడడం అంటే మామూలు విషయం కాదురా తమ్ముడు. పెళ్ళయ్యేదాకా ఏమీ ఎరగనట్టు ఉంటారు, పెళ్ళైన తర్వాత చూపిస్తారు వారి ప్రతాపం. మగవాళ్ళు అంతే, ఆడవాళ్ళు అంతే, జాగ్రత్తగా ఉండాలి సుమా అంటూ తమ్ముడికి చాలా మాటలు చెప్పింది గగన. వదిన ఏంటి మీ తమ్ముడికి చెప్తున్నారు అంటూ నవ్వుతూ ఫోన్ తీసుకుంది హని. ఏం లేదురా, ఈ ప్రశాంతి నిలయం వాళ్ళతో ఎన్ని బాధలు పడతామో నాకు తెలుసు కదా, అందుకే నేను చెప్తున్నాను కొన్ని విషయాలు అన్నది గగన. అబ్బా మీరు అమాయకుల్లా ఏమిటి వదిన అంటూ నవ్వింది హని. అవునమ్మా, చాలా అమాయకురాలు మీ వదిన. అవకాశం ఉంటే ఆరడుగులున్న మనిషిని నన్ను మూడడుగులు చేసి తినేస్తుంది కూడా అంటూ నవ్వేశాడు రవితేజ. చూసావా, ఎప్పుడు కూడా మీ అన్నయ్య మాటలు ఆరడుగులు మూడడుగులు అన్న మాట వింటున్నావా అన్నది గగన. ఏడడుగులు మూడు ముళ్ళు అనలేదు కదా వదినా అంటూ నవ్వేసింది హని. ఆనందంగా ఉండాలిరా, హ్యాపీగా ఉండండి, అంతకన్నా చెప్పేదేముంది అంటూ ఉంటే ప్రస్తుతానికి బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు, ఇక మనం సెలవు తీసుకుంటే వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు అంటూ నవ్విన గగన మాటలకు సిగ్గుపడిపోయింది హని. సూర్య కూడా నవ్వేశాడు. రవితేజ ఉంటానమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు. అమ్మో, రవితేజ బావగారు మాట్లాడుతుంటే మాత్రం భయంగా ఉంటుంది, ఏం లేదు, మా చెల్లెల్ని ఏమైనా చేశావా అంటూ ప్రతిదానికి తోలు తీస్తా అన్నట్టు మాట్లాడతారు, కొంచెం భయమే నాకు అంటూ ఉన్న సూర్య మాటలకు పకపక నవ్వేసింది హని. నలుగురన్నలు అంటూ ఉంటే మా బావగారు కూడా ఊరుకోరు మరి అంటూ ప్రమోద్ గురించి చెబుతూ నవ్వింది హని. ఇంత బందోబస్తున్న పిల్లని చేసుకుంటే ఇన్ని బాధలు పడాలని నాకు తెలియదుగా మరి అంటున్న సూర్య మాటలకు నవ్వుతూ, ఎవరైనా సరే నా భర్తను ఒక మాట అంటే నేనెందుకు ఊరుకుంటాను సూర్యబావ అంటూ ముచ్చటగా సూర్య ముఖాన్ని దగ్గరికి తీసుకుని సూర్య నుదుటి మీద ముద్దు పెట్టుకుంది హని. అబ్బబ్బా, తెల్లారి పొద్దున్నే ఏమిటి హని నువ్వు అని సూర్య అంటూ ఉంటే రండి మీరు అంటూ బాత్రూంలోకి లాక్కొని వెళ్ళింది. ఒంటికి పట్టించే సామాగ్రి కూర్చోబెట్టడానికి ఒక బల్ల సిద్ధంగా ఉన్నాయి. సూర్యను కూర్చోబెట్టింది హని. ఏమీ మాట్లాడొద్దు, ఎదురు చెప్పొద్దని సూర్య ఒంటికి నూనె పట్టించి ఒళ్ళంతా కూడా నలుపుతూ బాగా నలుగు పెడుతున్నట్లు చేతులతో రుద్దుతూ ఉంది. ఎందుకు హని కందిపోతావు నువ్వు, చూడు ఎలా అప్పుడే కందిపోతున్నావో, నేను చేస్తా కదా స్నానం అంటూ ఉంటే లేదు లేదు స్నానం చేయించాలట మా సౌమ్య వదిన చెప్పింది, ప్రేమ చిట్కాలలో ఇది ముఖ్యమైందంట కదా అంటూ నవ్వుతుంటే మంచి విషయం కానీ అన్నాడు సూర్య. అంతే సూర్య వీపుని చక్కగా నలుగు పెడుతూ హని హైరానా పడుతూ ఉంటే ఆమె మెత్తని కలశాలు ఒత్తుకుంటూ ఆనందాన్ని ఇస్తుంటే మైమరుపుగా అలా తల పైకెత్తి హనీ కళ్ళల్లోకి చూశాడు. హనీ సూర్య నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చేతుల్ని సఫరదీస్తూ ఉంది. చక్కగా తలంటి స్నానం చేయించింది. చూడండి నల్లగా అయిపోయారన్నది వదిన, ఇప్పుడు చూసుకోండి అద్దంలో అంటూ ఉంటే అబ్బో నీ రంగు కాస్త అద్దినట్టున్నావుగా నాకు అంటున్న సూర్య మాటలకు మీరేమైనా రంగు తక్కువ ఏంటబ్బా అంటూ నవ్వుతూ సూర్య బుగ్గ కొరికింది హని. అబ్బా అంటున్న సూర్య మాటకు అలాగే ఉంటుంది, అబ్బా నిన్న మీరు కొరుకుతుంటే నాకు మరి నొప్పిగా అనిపించింది అంటూ ఉన్న హనీ మాటలకు ఎక్కడ కొరికాను అంటూ ఉంటే అది చెబుతారా తెలీదా మీకు, చూపించే విషయం కాదు కదా అంటూ కొంటెగా నవ్వేసింది హని. ఇంతలో హాస్పిటల్ నుండి స్పెషల్గా వచ్చే ఫోన్ రింగ్ అయ్యింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.